ఈరోజు Mangalagiri NTR Bhavan లో Chandrababu అధ్యక్షతన Jayaho BC సదస్సు నిర్వహించారు. బీసీలపై రూపొందించిన ప్రత్యేక గీతాన్ని Chandrababu విడుదల చేసి ప్రసంగించారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు. నాయకత్వ లక్షణాలు పెంచుకోవాలంటే అవకాశం రావాలి, అలా రాకపోతే ఎవరు నాయకుడిగా మారలేరని tdpparty అధినేత Chandrababu అన్నారు. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను రద్దు చేశారు. బీసీ భవనాలను కూడా పూర్తి చేయలేకపోయారు. కానీ మూడు రాజధానులట, రాష్ట్రానికి అమరావతి ఒకటే రాజధాని, దాన్ని పూర్తి చేస్తామని Chandrababu స్పష్టం చేశారు.
ఏకైక నాయకుడు, ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. నేను అడుగుతున్నా ఈ ముఖ్యమంత్రిని, తెలుగుదేశం పార్టీ హయాంలో వెయ్యి కోట్ల రూపాయలు ఆదరణ ద్వారా అనేక పనిముట్లు ఇప్పించాం, పూర్తిగా రద్దు చేశారు. దీనికి సమాధానం చెప్పమంటున్నాను. కార్పొరేషన్ ద్వారా దగ్గర దగ్గర సప్లైన్ మొత్తం ఖర్చు పెడితే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మనం ఖర్చు పెట్టాం. మాట తప్పను, మడమ తిప్పనని చెప్పే ముఖ్యమంత్రి ఎక్కడ చేశాడో సమాధానం చెప్పమంటున్నా. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు రద్దు చేశారు. బీసీ భవనాలు కనీసం కట్టిన భవనాల్ని పూర్తి చేయని ముఖ్యమంత్రి మూడు రాజధానులు కడతాడంట. మూడు రాజధానుల ముచ్చటైపోయింది. మళ్ళీ ఒకే రాజధాని, అదే అమరావతి, అదే పూర్తి చేస్తాం తెలుగుదేశం పార్టీ. బీసీ సాధికార యాత్రని ఊర్లు తిరిగే హక్కు నీకు.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నూట అరవై స్థానాలకు పైగానే తెలుగుదేశం గెలవబోతుందని టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు Achchennaidu అన్నారు. జగన్ రెడ్డిని బంగాళాఖాతంలో కలిపేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. ప్రభుత్వంలో అధికారులకు బదిలీలు ఇవ్వడం చూశాం, కానీ జగన్ కొత్తగా ఎమ్మెల్యేలకు ట్రాన్స్ఫర్లు ఇస్తున్నాడు. ఇరవై ఐదు మంది బీసీ ఎమ్మెల్యేలను బదిలీ చేశాడు. ప్రజాప్రతినిధులంటే అంత చులకన, నీకు దమ్ముంటే పెద్దిరెడ్డి జోలికి వెళ్ళగలవా? బీసీలు ఎస్టీలకు నోరు లేదని నీ ఇష్టం వచ్చినట్టు చేస్తావా అంటూ టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు Achchennaidu మండిపడ్డారు.
మాట్లాడుతున్నాడు, నా బీసీలు, నా ఎస్టీలు, నా ఎస్టీలు, నా మైనారిటీలని. ఏం జగన్మోహన్ రెడ్డి, నీకు మాట్లాడే నైతిక హక్కు ఉందా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. మనం ఈ రాష్ట్రంలో ట్రాన్స్ఫర్లు చూసాం. ఎవరికి? ఎంఆర్ఓలకి, ఎండిఓలకి, కలెక్టర్లకి, ఆఫీసర్లకి ట్రాన్స్ఫర్లు చూసాం. ఫస్ట్ టైం ఈ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలకి, ఎంపీలకి ట్రాన్స్ఫర్ చేయడం మొదలుపెట్టాడు.